సీతారాములు విగ్రహాలతో మంచిగా పూలు అలంకరణ ఆభరణాలతో అలంకరించి చక్కగా అవని వాళ్ళ ఆయనకు అక్షయ్ ఏమో కూర్చొని వాళ్ళ అత్తయ్య మామయ్య పిల్లలు మరిది గారు పల్లవి అందరూ కూడా కూర్చొని చక్కగా పూజ చేస్తూ ఉన్నారనమాట. పల్లవికి ఏమో చాలా కోపంగా ఉంది, వీళ్ళిద్దరు కలిసి కూర్చొని పూజ చేస్తూ ఉంటుంటే అనమాట. ఆనందంతో ఉందన్నమాట అవని ఏమో. వాళ్ళిద్దరూ కూడా పూలు పళ్ళుతో అక్కడ దేవుడికైతే దక్షిణ చేస్తూ పూజ చేస్తూ ఉన్నారనమాట సీతారాముల కళ్యాణానికి. అప్పట్లోగా ఈ అనౌన్స్మెంట్ అయితే వినిపించిందనమాట. అందరూ వినండి, ఈ గుడిలో బాంబు పెట్టారు అని చెప్పేసి అయితే అందరూ వెళ్ళిపోండి అనేసరికి ఒక్కసారిగా అది విన్న అక్షయ్ ఏమో షాక్ అయ్యి ఒక్కసారిగా ఊర్లో ఆ గుడిలో కూర్చున్న వాళ్ళందరూ కూడా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఊర్లో వాళ్ళందరూ కూడా లేచి పారిపోతూ ఉన్నారనమాట. ఒక్కసారిగా అవని ఏమో అక్కడికక్కడే కళ్ళు తిరిగి ఆగిపోయిందనమాట. అసలు ఎవరు అందరూ పారిపోతున్నా కానీ అవని మాత్రం అక్కడే నిల్చొని కూర్చొని ఉందనమాట. ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది అని చెప్పేసరికి ఒకవైపు ఏమో ఊర్లో అందరూ కూడా గుడికి వచ్చిన భక్తులందరూ కూడా పారిపోయారు. వీళ్ళ అవని వాళ్ళ మావయ్య అత్తయ్య తన కూతురు కూడా పారిపోయి ఒకవైపుకైతే ఉన్నారనమాట. ఏంటి ఇలా జరుగుతుందని తన మనసులో ఏం జరిగింది, ఎవరు పెట్టారు అన్నట్టుగా ఫీల్ అవుతుంటే అక్షయ్ వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చి అవని చేతిని అయితే పట్టుకొని తీసుకొని మెట్లు దిగుతూ ఉన్నాడు అనమాట. గుడి మెట్లు తీసుకుని వెళ్తూ ఉండగా అవని ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తనను పట్టుకొని అక్షయ్ తన చేతి పట్టుకున్నాడు అని చెప్పేసి. If you like this video please like, share, subscribe friends. Thank you.